Praise Lord. అందరు బాగున్నారు కదూ? తెల్లారుజామున ప్రార్థన చేసుకున్నారా? బైబిల్ చదువుకున్నారా? మీ కొరకు నిత్యము ప్రార్థన చేస్తా. మా ఛానల్లో ఎంతమంది అయితే ఫాలోవర్స్ ఉన్నారో బయట వారి కొరకు ఇంకా పరిచయం చేస్తూ రండి. ఈ దినపు వాగ్దానం విలాప వాక్యములు 3వ అధ్యాయం 24వ వచనం. ఆయన యందు నేను నమ్మిక ఉంచుకొనుచున్నాను, తాను ఆశ్రయించు వారి ఎడల యెహోవా దయాళుడును, తాను ఎతుకువారి ఎడల ఆయన దయ చూపించువాడు. కనుక ఆయన యందు నేను నమ్మిక ఉంచుకొనుచున్నాను, తాను ఆశ్రయించు వారి ఎడల యెహోవా దయాళు, తాను ఎతుకువారి ఎడల ఆయన దయ చూపించువాడు. ఈ వచనాన్ని జ్ఞాపకం ఉంచుకుంటారండి. కనుక ఆయన యందు మనం నమ్మిక ఉంచాలి. అంత మాత్రమే కాదు, తాను ఆశ్రయించి వాడి ఎడల యెహోవా దయ చూపిస్తాడు. మనం ఆయన ఆశ్రయిస్తూ రావాలి. మరి నీ క్రైస్తవ యాత్రా జీవితం, నీ శ్వాస జీవితం ప్రభు కొరకు ఏ విధంగా నువ్వు జీవిస్తున్నావు, నీ శేష జీవితం, ప్రేమైన వారులారా, మీ కొరకు నిత్యమే ప్రార్థన చేస్తున్నాం. మనం ఎడతెగక ప్రార్థన చేస్తూ ప్రభునందు నిరీక్షణ కలిగిన వారుగా ఉంటూ, ప్రభు కొరకు ఏకమైన వారుగా ఉంటూ మీ కొరకు మేము ప్రార్థన చేస్తాం. ఎవరే కానీ అటు ఇటు చూడకండి, మరి ఏకీభవించండి, ప్రార్థన చేసుకుందాం. ప్రేమలైన తండ్రి, మన దగ్గర దేవా, మరుణ దేవా, మాట తప్పని దేవా, నిన్న నేడు ఏకరీతిగా సజీవుడిగా ఉన్న దేవా, 2024వ సంవత్సరం ప్రభా మరి ఆగస్టు నెల 19వ తేదీ మరొక నూతన దినంలో ప్రభువా నన్ను మమ్మను ప్రవేశపెట్టినందుకై నీ స్తోత్రాలు. ఈ దినం చూడలేక ఎంతోమంది లోకం విడిచి వెళ్ళిపోయారు. మీరైతే మమ్మల్ని కనికరించి ప్రభువా నన్ను మమ్మల్ని భద్రపరుస్తూ నా ప్రియ తండ్రి నమ్మదైన దేవా, ఎవరైతే ఆర్థిక ఇబ్బందులు ఉన్నారో ప్రభువా మరి వివాహాలై పిల్లలు లేక ప్రభు ఉంటున్నారు, అటు వారి కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. పేదరికంగా ఉన్నవారు, అప్పుల సమస్యలు ఉన్న వారి కొరకు ప్రార్థిస్తున్నాం. ఆత్మీయ ఎదుగుదల కొరకే ప్రార్థిస్తున్నాం. ప్రతి ఒక్క వ్యక్తి రక్షించబడడానికి సహాయం చేయండి. ప్రతి ఒక్క వ్యక్తి ప్రభా యవనస్తులు కూడా రక్షించబడి ప్రత్యేకించబడి ప్రభా మరి చెడు సావాసం నుండి విడిపించబడిన వారిగా ఉండగలుగుతూ సహాయం చేయండి. వనదేవా, మేము ప్రార్థన శక్తిని అనుభవించడానికి సహాయం చేయండి.
విలాపవాక్యములు ప్రభువా 3వ అధ్యాయం 25వ వచనం ద్వారా ఈ దినపు వాగ్దానంలో మరొకసారి మీకు స్తోత్రములు. ఓ నా దయగల దేవా, బెయేర్షెబాలో ప్రార్థించడానికి సహాయపడుతూ వచ్చినందులకై నీకు స్తోత్రములు. నమ్మదగిన దేవుడు, గొప్ప దేవుడు, ఓ నా ప్రియ తండ్రి, అదే రీతిగా ప్రభువా అన్న కుమారుడు, ప్రభువా కోడలు, మనవడు, మనవరాళ్ళు, ప్రభువా మరి దయగల తండ్రి కనికరించండి. ప్రభువా మరి నీ దాసులు దూరదేశంలో ఉంటుండగా ప్రభువా మరి కనికరించండి. ఓ నా దేవా, ఎంతైనా నమ్మదగిన దేవుడు, ఎవరైతే మా ఛానల్లో చూస్తున్నారో ప్రభా అట్టి వారికి ఆరోగ్యమును బలమును ప్రభా మీ సేవలో పరిచర్యలో మీరు వాడుకుంటురండి. ఓ నా దేవుని దేవా, ప్రార్థనకు జవాబును దయచేయండి. నమ్మదగిన తండ్రి, కొంతమంది నా ప్రియ ప్రభా ఆత్మీయ ఎదుగుదల కొరకై లోకం వైపు వారు చూడకున్నట్లు ప్రభువా మీ వైపు చూడడానికి, మీ యందు గురి కలిగిన వారుగా మేము ఉండడానికి సహాయం చేయండి. నమ్మదగిన దేవా, మరొకసారి మీకు స్తోత్రములు. మా ప్రియ తమ్ముడు ప్రభువా మరి డాక్టర్ రవి కొరకై ప్రార్థిస్తున్నాం. వాళ్ళ నాన్న కొరకై, ఆరోగ్యం కొరకై ప్రభువా మరి భార్య కొరకై, తల్లి కొరకై, అదే రీతిగా ప్రభువా మరి పుట్టబోయే కుమారుడి కొరకు ప్రార్థిస్తుంటుండగా నమ్మదగిన దేవా సహాయం చేయండి రవి కొరకై. అదే రీతిగా మీకు స్తోత్రములు. హైదరాబాద్లో ఉన్నటువంటి రామకృష్ణ కొరకై, భార్య కొరకై, పిల్లల కొరకై, కుమారిక కొరకై, ప్రభువా రాధక్క కొరకై, రాధక్క కుమారుడు అమెరికాలో ఉద్యోగం కొరకు చూస్తుంటుండగా సహాయం చేయండి. మా ప్రియ బిడ్డలందరినీ మీరు దీవించండి నైనా, ఆశీర్వదిస్తురండి. ఇంకా ఎవరైతే మా ఛానల్లో ప్రభా మరి ప్రార్థిస్తున్నాం, సహాయం చేయండి. ప్రభా మరి ఫాలోవర్స్ ఉన్నారు, అట్టి వారందరినీ పేరు పేరున దీవించండి. సంపూర్ణమైన మీ దీవెన, మీ కాపుదల, మీ క్షేమమును ప్రభువా మీ యందు మేము ప్రార్థించే భారమును బాధ్యత దయచేయండి. ప్రతి ఒక్కరిని దీవించండి. తిరుపతిలో, రేణిగుంటలో ప్రభువా నాకు మరి ఇండ్లు ఇచ్చినటువంటి సిఐ గారి కొరకై, భార్య కొరకై, పిల్లల కొరకు ప్రార్థిస్తున్నాం. నా అప్పుల సమస్యల కొరకు ప్రభువా ప్రార్థిస్తుంటుండగా ప్రభువా మీరే సహాయం చేయండి. దేవా మీరు దయాళుడు, మీ యందు నమ్మకించుంటున్నా ప్రభువా మిమ్మల్ని ఆశ్రయిస్తున్నా మేలు దయచేస్తురండి. సహాయపడి కనికరించండి ప్రభువా. విశ్వాసంతో స్థిరపరచండి, బలపరిచి సహాయపడుదురని నన్ను మేము తగ్గించుకుంటూ మీ నామమును హెచ్చిస్తూ యేసు ప్రభు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి.